అందరికీ నమస్కారం. పారేపల్లి నరేష్, కొరివిడ మండల టీడీపీ అధ్యక్షులు, పోలవరం నియోజకవర్గం. ఈరోజు ఒక అంశం మీద నేను మాట్లాడటానికి ప్రయత్నం చేస్తున్నాను. గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి, ముఖ్యంగా విద్యా వ్యవస్థని సర్వనాశనం చేసి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడినటువంటి సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రేపు పోరుబాట అనేది ఒక కార్యక్రమం పెట్టి మళ్ళీ ప్రజల్ని మోసగించాలి అనే ప్రయత్నంలో ముందడుగేస్తున్నాడు. ఆల్రెడీ ఇంతకుముందు కూడా మేము ఈ అంశం మీద మాట్లాడటం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలే కాదు, తెలుగు జాతి ఎక్కడున్నా సరే అందరికీ కూడా తెలుసు, నీకు ఒక ఛాన్స్ ముఖ్యమంత్రిగా ఇచ్చారు, అది అయిపోయింది. ఎందుచేతంటే ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఒక అంశం మీద మేము మాట్లాడుతున్నాం. ఒకటి గమనించండి, గత నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో విద్యార్థులకి తల్లుల అకౌంట్లో 34,000 రూపాయలు వేస్తానన్నమాట వాస్తవం. కానీ నువ్వు 34,000కు గాను ఎంత విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు తల్లి యొక్క అకౌంట్లో వేసావో ఫస్ట్ నువ్వు ఆలోచించుకో. మనస్సాక్షిని అడుగు, నువ్వు నీ సాక్షి పేపర్ని కాదు, మనస్సాక్షిని అడిగి నువ్వు క్లారిటీగా చూసుకో. నువ్వు వేసినటువంటి అమౌంట్ ఎంతో కూడా చూసుకుంటే 14,000 మించి నువ్వు ఎప్పుడు కూడా అమౌంట్ వేయలేదు. అంటే 34,000 రూపాయలు వేస్తానని చెప్పి నువ్వు కేవలం 14,000 లేదా 15,000 మాత్రమే అకౌంట్లో వేసి విద్యార్థుల్ని వారి యొక్క తల్లిదండ్రుల్ని మోసం చేయడం వాస్తవా కాదా ఆలోచించుకో. రెండో పాయింట్, గత ప్రభుత్వం అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా డిగ్రీ అయిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ పీజీ అంటే ఎంఎస్సి, ఎంఏ, ఎంబీఏ, ఎంసీఏ చదువుకోవాలంటే ప్రైవేట్ కాలేజీలో కూడా సీట్ వస్తే ఫీజు రియంబర్స్మెంట్ ఉండేది. అంటే ఆ 2 సంవత్సరాలు ట్యూషన్ ఫీజు ప్రభుత్వమే భరించేది. కానీ నువ్వు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ప్రైవేట్ కాలేజీలో పీజీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ తొలగించి వాళ్ళు ప్రైవేట్ కాలేజీలో చదువుకోవాలంటే ఫీజు కట్టేలాగా చేయడం జరిగింది. ఇది కూడా వాస్తవమే. ఎందుచేతంటే అందరికీ క్యాంపస్లో సీట్ రావడం అనేది కష్టమైన పని. మెరిట్ బేస్ మీద రావచ్చు, కొన్ని కొన్ని సందర్భాల్లో రిజర్వేషన్స్ మీద కూడా రావచ్చు. అందరికీ క్యాంపస్లో రాదు. కాబట్టి కొంతమంది ప్రైవేట్ కాలేజీలో మంచి క్యాంపస్ ఇంటర్వ్యూస్ జరుగుతాయి, ప్లేస్మెంట్స్ బాగుంటాయి అనే ఉద్దేశంతో ప్రైవేట్ కాలేజీలో చదవాలనుకునే వాళ్ళకి నువ్వు ఫీజు రియంబర్స్మెంట్ తొలగించి ఆ బడుగు బలహీన వర్గాల పేద విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళని పీజీ విద్యకు దూరం చేసింది నువ్వే అన్న విషయం ప్రజలందరికీ కూడా తెలుసు. నెక్స్ట్ పాయింట్, నాడు నేడు అని చెప్పి విద్యార్థులు నేను చాలా స్కూల్స్ బాగా డెవలప్ చేశాను అని నువ్వు చెప్తున్నావు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం డెవలప్మెంట్ చేస్తే విద్యార్థులు పెరగాలి. కానీ నువ్వు పరిపాలన చేసిన 5 సంవత్సరాలకు ముందు ఒక స్కూల్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు? ఉదాహరణకే ఒక మండలంలో ఒక స్కూల్ తీసుకుంటే 2014 లేదా అంతకుముందు ఆ స్కూల్లో ఎంతమంది విద్యార్థులు స్ట్రెంగ్త్ ఉన్నారు? ఫర్ ఎగ్జాంపుల్ 300, 400 ఉంటారు ఆ స్కూల్లో. మరి నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత నాడు నేడులో భాగంగా చాలా బాగా డెవలప్మెంట్ చేసామని చెప్పేస్తున్నావు కదా. డెవలప్మెంట్ అంటే ఏంటి? ఆ స్కూల్లో 300 మంది ఉన్న పిల్లలు 400 మందో, లేకపోతే 400 ఉన్న వాళ్ళు 500 మందో, 500 మంది ఉన్న వాళ్ళు 600 మంది అయితే అది డెవలప్మెంట్. కేవలం నీ వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇచ్చుకోవడం కోసం, నీకు అనుకూలంగా ఉన్న వాళ్ళ సామాజిక వర్గం కోసం కేవలం వర్క్స్ ఇచ్చేసుకున్నాం. స్కూల్లో 100 మంది ఉన్న పిల్లలు 50-20 మందికి తగ్గిపోయారు. 500 మంది ఉన్న వాళ్ళు 100-200 మందికి వెళ్ళిపోయారు. అంటే అది డెవలప్మెంటా అని మేము మీ లాస్ట్ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. అలాగే విద్యా వ్యవస్థకి ఎప్పుడూ కూడా చాలా చక్కగా ఆనాడు రామారావు గారు, ఎన్టీ రామారావు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ, ఇప్పుడున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, ఈ దేశానికి వెన్నెముక, ప్రపంచంలో భారతదేశాన్ని అత్యంత శక్తివంతంగా తీర్చిదిద్దినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలి, గ్రామీణ స్థాయిలో మౌలిక వసతులు కల్పించాలనే ఉద్దేశంతో వాళ్ళు పనిచేస్తున్నారు. ముఖ్యంగా తీసుకుంటే విద్య అనేది చాలా గొప్పది. ఆ శాఖను ఛాలెంజ్గా తీసుకొని నారా లోకేష్ గారు అనేక రకమైన మార్పులు చేసి ప్రతి విద్యార్థికి కూడా నాణ్యమైన విద్యను అందించాలి. 1, 2, 3 తరగతులకు కూడా హై స్థాయిలో, senior faculty experience ఉన్నటువంటి స్టాఫ్తో మంచి లెసన్స్ అందించాలి, వాళ్ళని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఆయన ముందడుగు వేస్తున్నారు. అలాగే వారు ప్రతిరోజు కూడా విద్యా వ్యవస్థ మీద ఇప్పటి వరకు ఒకటి గుర్తుపెట్టుకోండి, సైకో జగన్ వాళ్ళ క్యాబినెట్ మీటింగే పెట్టవు. అలాంటిది లోకేష్ గారు ప్రతి 10 రోజులకు ఒకసారి విద్యాశాఖకు సంబంధించిన అన్ని విషయాలు కూలంకషంగా చర్చించి విద్యార్థుల భవిష్యత్తు బాగుంటే వాళ్ళ కుటుంబం బాగుంటుందనే ఉద్దేశంతో ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో తీర్చిదిద్దుతున్నటువంటి తెలుగు కూటమి ప్రభుత్వానికి ప్రజల మద్దతు ఉంది. నువ్వు పోరుబాట అని పెట్టుకున్నావు. ముఖ్యంగా మేము వైఎస్ఆర్ నాయకులకు కానీ, ఆ స్థానం అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు లేదా మాజీ ఎమ్మెల్యేలు కానీ నాయకులు కానీ తెలియజేస్తుంటే, మీరు పోరుబాట చేయవలసింది ప్రభుత్వం మీద కాదు, మీ గత ముఖ్యమంత్రి, గతంలో మీ ఉన్నటువంటి మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి మీద పోరుబాటు చేయండి. ప్రజలందరూ కూడా పూలబాట అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అంటే పురంధేశ్వరి గారు, లోకేష్ గారికి పూలబాట. మొన్న చూసాం, సాధారణ ఎన్నికల్లో మంచి మెజార్టీ ఇచ్చారు, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మంచి మెజార్టీ ఇచ్చారు. ఇక నుంచి ఏ ఎన్నిక జరిగినా అది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని కూడా మేము తెలియజేసుకుంటూ, మీరు మీ యొక్క మోసాలని, మీ యొక్క దాన్ని నమ్మే పరిస్థితిలో ఎవరో లేరని తెలియజేసుకుంటూ, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన.